Vrushabha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు సరి సమానంగా ఉండటం ఆశ్చర్యానికి, బాధకి కారణం అవుతుంది. అభిమానించే వాళ్ళేమో బయట వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు మన రక్త సంబంధికులు, మన కుటుంబంలో వాళ్ళు అవ్వటమే బాధాకరమైనటువంటి విషయంగా మారుతుంది. మనం ఎంతగానో కష్టపడ్డాము, శ్రమించాము, ఈ స్థాయికి ఈ రోజున రాగలిగాము. ఇందులో ఎవరి ప్రమేయం లేదు, ఎవరి సహాయము సహకారం లేదు. మనం కష్టపడి సాధించుకొని ఒక స్థాయిలో ఒక స్థితిలో కూర్చుంటే మమ్మల్ని ఉద్ధరించలేదని కొంతమంది, మా ద్వారానే నువ్వు పైకొచ్చావని విమర్శలు కొంతమంది. ఇవి తట్టుకోలేక నోరు జారే పరిస్థితులు, వివాదాలకు కారణమయ్యే పరిస్థితులు అనేకం ఉంటాయి. మీ మార్గంలో అప్రమత్తంగా ఉండండి. అన్ని వేళలా అప్రమత్తంగా ఉండి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో ఆ నేపథ్యంలో ఆలోచనలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నూతన వస్తువులు, వాహనాలు కొనుగోలు అమ్మకాల విషయంలో జాగ్రత్త వహించండి. ఒకటికి రెండు సార్లు పరీక్షించుకొని తీసుకోవటం అనేది ఉత్తమమైనటువంటి విషయం. వృత్తిరీత్యా అభివృద్ధి కోసం కొన్ని నేర్చుకోవాలి, చదువుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి, ముడిపడతాయి. విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. కొంతమంది స్నేహితుల ద్వారా విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసిక సంతోషానికి కారణమయ్యే విధంగా ఒకానొక సమాచారం మనకు అందుతుంది. ఆ నేపథ్యంలో తీసుకునే నిర్ణయాలు, చేసే ఆలోచనలు ఉపయుక్తంగా మారతాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. శంకుస్థాపన ముహూర్తాలు, గృహప్రవేశపు ముహూర్తాలు, వివాహాలకు సంబంధించినటువంటి ముహూర్తాలను ఖరారు చేసుకోగలుగుతారు. దానికి తగినటువంటి విధి విధానంగా ఏర్పాట్లలో నిమగ్నమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. సహచర బృందం అనుకూలంగా మారతారు. మీరు చెప్పిన సమయానికి వాళ్ళు పని అందుకోవటం అనేది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కార్యాలయంలో అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొత్త ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒకానొక బోనస్ ని గాని ఇంక్రిమెంట్ ని గాని అందుకునే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఒకానొక కాలేజ్ లో అడ్మిషన్ కోసం కాస్తంత శ్రమించాల్సినటువంటి పరిస్థితులు రావటం, రికమెండేషన్లు చేయించడం, రకరకాల వ్యక్తులతోటి మనం పరిచయాలు ఉన్నాయని చెప్పనని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దీనికి మన చదువుకు వచ్చినటువంటి క్వాలిఫికేషన్ క్రెడిట్ కి ఏమాత్రం సంబంధం ఉండదు. అదంతా పక్కన పడేయటం, రికమెండేషన్లు, పరిచయాలు మాత్రమే ప్రధానమైనటువంటి అంశంగా మారటం బాధ కలిగించే విధంగా ఉంటుంది. చదువులు పక్కన పెట్టి మరి నేపథ్యంలో చక్కగా స్నేహాలు చేసుకుంటే అయిపోతుంది కదా అన్న విధంగా తప్పుదోవబడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం vrushabha rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణంతో, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా కూర్చొని జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అన్ని కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఆరోగ్యంలో కూడా అన్ని మేలు కలిగించే అంశాలు ఏర్పడతాయి.